గౌరవ డాక్టరేట్ పొందిన నంద్యాల జిల్లా వైఎస్ఆర్సీపీ ఉపాధ్యక్షుడు దాల్మిల్ అమీర్. వైఎస్ఆర్సీపీ నంద్యాల జిల్లా ఉపాధ్యక్షుడు దాల్మిల్ అమీర్ గారికి the America university global peace సంస్థ వారిచే సోషల్ సర్వీస్ విభాగంలో గౌరవ డాక్టరేట్ ప్రదానం చేయడం జరిగింది. డాక్టర్ అమీర్ బాషా గారు అనేక సంవత్సరాల నుండి సామాజిక సేవా కార్యక్రమాల్లో పాల్గొంటూ తనదైన గుర్తింపును పొందడం జరిగింది. ఇందులో భాగంగా మెడికల్ క్యాంపులు, స్వచ్ఛంద సంస్థలలో ఉన్న చిన్నారులకు, అనాథలకు, వృద్ధులకు తన వంతు సహాయ సహకారాలు అందిస్తూ, అదేవిధంగా సమాజంలో పేద, బడుగు, బలహీన వర్గాల ప్రజలను, మహిళలను ఆర్థికంగా, సామాజికంగా చేయూతనందిస్తూ సేవా కార్యక్రమాల్లో ముందుండేవారు. వీరి విశిష్ట సేవలను గుర్తించి the American university global peace సంస్థ దాల్మిల్ అమీర్ గారిని గౌరవిస్తూ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం నుండి సోషల్ సర్వీస్ గౌరవ డాక్టరేట్ అందించడం జరిగింది.
Congratulations, sir. I would like to request Mister Surojit Kamakar.